హాయ్ అండి, ఇది ముంబై హైవేలో ఉన్న నందికంది దగ్గర ఉన్న వెంచర్, 150 ఏకర్స్ లేఅవుట్. చాలా అద్భుతమైన డెవలప్మెంట్ చేస్తున్నామండి. బ్యాంక్లోన్స్ కూడా ఉన్నాయి. Minimum 150 square yard starting. ఇది నందికంది నుంచి 1 km ఉంటుంది హైవే నుంచి. సంగారెడ్డి దాటిన తర్వాత పెద్దాపూర్, తర్వాత నందికంది అండి. సో మనకి DTCP RERA approval with bank loans తోటి ఉన్నాయి. చూడండి, డెవలప్మెంట్ కూడా చాలా బ్రహ్మాండమైన డెవలప్ చేస్తున్నాము. Any facing, any corner one ప్రైజే ఉందండి. సో చూడండి, డెవలప్మెంట్స్ కూడా ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్స్. క్లబ్ హౌస్ కూడా ఉంటుందండి. సో ఇది పార్క్ అండి. Underground drainage and electricity, compound wall, every plot water tap connection. చాలా బ్యూటిఫుల్ పార్క్స్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాము. ఒకసారి సైట్ విజిట్ చేయండి. చాలా పెద్ద.